యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనము.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమునందు గ్రహించుదురు, అప్పుడు ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను, జాగ్రత్తగా గమనించండి ఆ మాట, మేము ఎన్నడూను, నిజం అది, పచ్చి అబద్ధం అది, మేము ఎన్నడూను ఎవనికిని దాసులై ఉండలేదే అన్నారు.
అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూ ఎవరికి ఎవరికి దాసులమై ఉండలేదే.
ఉన్నదేమో దాసులుగా, ఆనాడు బ్రతికిన జీవితమే దాసోహంగా బతుకుతున్నారు. ఎప్పుడో సంగతులు అవసరం లేదు, తీసి పక్కన పడే. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడేటప్పుడే వారు రోమీయులకు దాసులు. మేము ఎన్నడూనో ఎప్పుడునో ఎవనికి దాసులుగా ఉండలేదే. లిస్ట్ ఎత్తే వాళ్ళ తరాల్లో తరతరాలుగా దాసోహం చేసిన కా కాలాలు లేకుండా పోలా. వాళ్ళకి ఆ సంగతి అర్థం కాలే, మర్చిపోయి బ్రతుకుతున్నారు. నేడు మనం కూడా క్రీస్తులోకి వచ్చిన మనము గతంలో దాసులో మన సంగతిని మర్చిపోయి బ్రతుకుతున్నాం. మనకు స్వాతంత్రము బాప్తిస్మము ద్వారా క్రీస్తు యేసునందు లభించింది. స్లేవ్స్, బానిసలం, దాసులం కాదు. మనం బానిసలం. ఎవరో మనల్ని బానిసలుగా పట్టుకెళ్ళా. నేను చెప్పే సంగతులు భౌతిక సంబంధమైన సంగతి కాదు, ఇప్పుడు ఆత్మ సంబంధమైన స్థితిలో కూడా మనం బానిసలమే. ఎవడో మనల్ని వచ్చి పట్టుకెళ్ళా, మనమే ఇష్టపూర్వకంగా ఇదిగో నీకు నేను దాసుడనని నీకు నువ్వు అప్పగించుకున్నవాడు, నువ్వే అప్పగించుకున్నావు దాసుడని, బానిసుడు అని. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేనో వచనం నుంచి చదవబోతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేనో వచనం జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ మనం ఎక్కడ ప్రారంభించాము? యూదులు వారు దాసులైన సంగతి వారికి అర్థం కాకుండా రెచ్చిపోయి మాట్లాడారు. మనం కూడా గతంలో ఏమై ఉన్నామా సంగతి మర్చిపోకూడదు, ఎప్పటికీ మర్చిపోకూడదు. మనం కూడా దాసులమే. బాధాకరమైన సంగతి ఏంటంటేను, యూదులు దాసులు అవటానికి అనేకమైన కారణాలు. ఒకటి, యూదులు ఐగుప్తులు దాసులు అవటానికి వారు పితరులు వెళ్ళారు నివాసం చేయటానికి. నాలుగు వందల ఏళ్ళు అక్కడ బ్రతికిన వారు దాసులుగానే ఉన్నారు. వారు బానిసలుగా పట్టబడి అల్లా వెళ్ళిన తర్వాత దాసులు అయ్యారు. అయితే నెబుకద్నెజరు కాలానికి వచ్చిన తర్వాత యుద్ధంలో ఓడిపోయి దాసులు అయ్యారు. రకరకాల వాళ్ళు.
మనమైతే మనం దాసులము, ఎవరో వచ్చి మన మీద జయం పొందలా, మనమంతటిగా మనమే సబ్మిట్ చేసే సబ్మిట్ చేసామంటే మనమంత మనమే లోబడిపోయాము. ఎప్పుడైనా పోలీసులు వచ్చి గన్ను ఎదురు పెట్టారనుకోండి, ఏం చేస్తారు? ఫస్ట్ చేతులు పైకెత్తి చూస్తారా? ఈ సంగతిలో కావాల్సిన అవసరంలా, ఎదుట కనపడితే చేతులు ఎత్తేసి తనకు తను లోబడిపోయేది. మన పరిస్థితి అది.